నమస్తే అండి, నేను మీ సైద్ బాజీని. నేను సత్తుపల్లి మండలం Satyanarayanapuram విలేజ్, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క మొక్కలు పెంచుతున్నాం. ఒక్క మొక్కల nursery. ఒక్కతో పాటు కోకో, మునగ కూడా పెంచుతున్నాం. రైతులు ఆయిల్ ఫామ్లో ఇంటర్ సాగు వేసుకోవచ్చు.
ఆయిల్ ఫామ్లో ఏ ఏ పంటలు అంతర పంటలుగా వేసుకోవచ్చు?
ఆయిల్ ఫామ్లో ముఖ్యంగా ఆయిల్ ఫామ్ వచ్చేసరికి తొమ్మిది మీటర్లు స్కేరు వేసుకోవచ్చు, తొమ్మిది మీటర్లు డైమండ్ వేసుకోవచ్చు. తొమ్మిది మీటర్లు స్కేర్ వేయటం కన్నా పది మీటర్లు స్కేర్ వేసుకున్నప్పుడు మనకి యాభై మొక్కలు పడతాయి. యాభై మొక్కలు ఆయిల్ ఫామ్లో ఒక్క పంట వేసుకోవచ్చు, ఒక్క మొక్కలో రెండు వందల యాభై వేసుకోవచ్చు. రెండు వందల యాభై ఒక్క మొక్కలతో పాటు ఎకరానికి ఆరు వందల మునగ మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఒకేసారి ఒకే రోజున ఆయిల్ ఫామ్ మొక్కలు యాభై, ఒక మొక్కలు రెండు వందల యాభై, ఆరు వందలు మునగ మొక్కలు వేసుకున్నట్లయితే రైతు మూడు సంవత్సరాలు ఖాళీగా వెయిట్ చేయకుండా మూడు సంవత్సరాలకు గాను మునగ ఆరు పంటలు వస్తుంది. ఆరు పంటలు రైతు దుక్కుదున్నని వ్యవసాయం ఆయిల్ ఫామ్ చేయాలి కాబట్టి మనకు మూడో సంవత్సరానికి నికర ఆదాయం ఆయిల్ ఫామ్లో మనకు ఆదాయం స్టార్ట్ అవుతుంది. ఈ మూడు సంవత్సరాలు ఒక్క తోట పెరుగుద్ది, ఆయిల్ ఫామ్ తోట పెరుగుద్ది, అలాగే మునగ ఆదాయం కూడా వస్తుంది రైతుకి. అప్పుడు రైతు ఖాళీగా వెయిట్ చేయకుండా అదనంగా ఆదాయం తీసుకోవచ్చు.
వక్కకి షేడ్ అవసరం అంటారు కదా, షేడ్ లేకుండా వేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
ముఖ్యంగా ఒక్క పంటకే మంచి క్వశ్చన్ వేశారు. ముఖ్యంగా ఒక్క పంటకే షేడ్ ఎందుకు అవసరం అంటే ఒక్క కొద్దిగా సెన్సిటివ్, అంటే ఎండకి తట్టుకోలేని రకం ఒక్క మొక్కలు అంటారు. కానీ మనం వచ్చేసరికి మడకశిర రకం తెచ్చుకున్నాం. మడకశిర అనంతపురం డిస్టిక్ హిందూపురం ఏరియాలో ఉంటుంది. అక్కడ అమరారం అనే విలేజ్ సేమ్ మన తెలంగాణ ప్రాంతానికి అనుకూలంగా ఉంటుంది. అక్కడ వచ్చేసి నలభై నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ కూడా ఉంటుంది, సేమ్ మనకులాగానే ఉంటుంది. కానీ ఫస్ట్ సంవత్సరం కంపల్సరీగా కొద్దిగా ఎంతో కొంత రైతు షేడు ఇవ్వటం అనేది ముఖ్యంగా అవసరం. ఎందుకు అవసరం అంటే మనకు తెలంగాణ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ ఈ మెట్ట ప్రాంతం వచ్చేసరికి టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అలాగే దానికి సరిపడా నీళ్ళు కూడా ఇవ్వాలి. అలాగే దానికి ఫెర్టిలైజర్ పెట్ సైజ్ కూడా ఇవ్వాలి కంపల్సరీగా. చాలామంది ఏమంటారంటే ఒక్క మొక్కకి ఎటువంటి బలాలు అవసరం లేదంటారు. అది తప్పండి. కంపల్సరీగా పశువులు ఎరువు ఇచ్చుకోవాలి, భాస్వరం, పొటాష్, నత్రజని, మెగ్నీషియం, బోరాను, కాల్షియం కంపల్సరీగా ఇచ్చుకోవాలి. వీటితో పాటు మనం అందుకనే ఆయిల్ ఫామ్లో ఒక్క మునగ ఆయిల్ ఫామ్ ఒకేసారి ఎందుకు ఏమంటున్నాం అంటే మునగ మొక్క అనేది ఒక్క మొక్కకి ఏడునిస్తుంది ఫస్ట్ సంవత్సరం. ఇంకా రెండో సంవత్సరం ఆటోమేటిక్గా ఉదాహరణకి ఈ చెట్లాగా మనకి ఎదుగుద్ది రెండో సంవత్సరానికి. ఇలా ఎదిగినప్పుడు ఇంకా దానికి ఎటువంటి షేడ్ అవసరం లేదు. మన తోట ఇది వచ్చి డైరెక్ట్గా ఓపెన్ ఫీల్డ్లే వేసాము, ఎటువంటి షేడు లేకుండా. అయినా సరే మనకు మనకు బ్రహ్మాండంగా వస్తుంది, ఇబ్బందులే ఉండవు. కానీ కొద్దిగా రైతు ఫస్ట్ సంవత్సరం కలుపు లేకుండా దానికి తగిన మోతాదులో ఎరువులు, వాటర్ ఇచ్చుకుంటుంటే ఆ ప్రాబ్లం ఏం రాదు.
మీ nursery లో ఏ రకం వక్క మొక్కలు ఉన్నాయి?
మా nursery వచ్చేసరికి మనకి మడకశిర దేశవాళి. ఇక్కడ ముఖ్యంగా ఒక్కలో దేశవాళి హైబ్రిడ్ అని నాలుగైదు రకాల దాకా ఉన్నాయి. నాలుగైదు కాదు ఇంకెక్కువే ఉన్నాయి. కానీ మనకు వచ్చేసరికి దేశవాళి ఒక్కటే పండుతుంది. దానికి కారణం ఏంటంటే దేశవాళి వచ్చేసరికి నవంబర్ డిసెంబర్లోనే మనకు ఫ్లవరింగ్ వస్తుంది. హైబ్రిడ్ మార్చి ఏప్రిల్లో ఫ్లవరింగ్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనకి దేశవాళి వచ్చేసరికి బాయిల్డ్ రకం, బాయిల్డ్ రకానికి రేట్ ఎక్కువ ఉంటుంది, చాలీ రకానికి రేటు తక్కువ ఉంటుంది. చాలీ అంటే ఎండబెట్టాలి, బాయిల్డ్ అంటే దాని పైన షెల్ తీసి బాయిల్ చేసి డ్రై చేయాలి. అలాగా దేశవాళీకి రేట్ ఎక్కువ ఉంటుంది. పచ్చికాయలు ఇవాళ దేశవాళీ వచ్చేసరికి డిమాండ్ ఎక్కువ. మీకు హైబ్రిడ్ వచ్చేసరికి పచ్చికాయలు ఎవరు తీసుకోరు అసలు, ఖచ్చితంగా ఎండబెట్టాకే తీసుకోవాలి. అప్పుడు రైతుకి కొంచెం రిస్క్ అది. అందుకని మన ప్రాంతంలో దేశవాళీ వేయాలి మనకు అనుకూలం కాబట్టి మనం కూడా దేశవాళీ మాత్రమే పెంచుతున్నాం. ఒక దేశవాళీ ఒక్క మొక్కలు మాత్రమే పెంచుతున్నాం మనం, వేరే రకం ఏమి ఉండవు మన దగ్గర.
ఆయిల్ ఫామ్లో కొబ్బరిలో కాకుండా ఓపెన్ ఫీల్డ్లో ఒక్క వేసుకోవచ్చా? వేసుకుంటే ఎన్ని మొక్కలు వేసుకోవచ్చు?
ఓపెన్ ఫీల్డ్ ఒక ఎకరానికి ఆరు వందల మొక్కలు వేసుకోవచ్చు. ఐదు వందల ఎనభై నుంచి ఆరు వందల మధ్యలో వేసుకోవచ్చు. తొమ్మిది బై తొమ్మిది, తొమ్మిది బై ఎనిమిది అలా ఈ రెండు కొలతల్లో వేసుకోవచ్చు. మొదటి సంవత్సరం ఆయా ఓపెన్ ఫీల్డ్ ఒక్క వేసుకున్నప్పుడు అరటి వేసుకోవచ్చు, వనుగు వేసుకోవచ్చు. అలాగే రెండు మూడు సంవత్సరాల తర్వాత అయితే ఇంటర్ పంటగా కోకో వేసుకోవచ్చు, మల్లి వేసుకోవచ్చు, జాజికాయ వేసుకోవచ్చు, దాల్చిన చెక్క వేసుకోవచ్చు. ఇలాగ ఆరు వందల మొక్కలు వేసుకున్నప్పుడు ఓపెన్ ఫీల్డ్ ఒక్క కూడా బ్రహ్మాండమైన ఆదాయం వస్తుంది రైతుకి. దాంట్లో కొన్ని అంతర పంటలు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక్క రైతులకి చాలామందికి భయం ఏంటంటే తక్కువ ఫీల్డ్లో వేస్తారు కదా, మళ్ళీ అవి ఒక్కని మీరు తిరిగి కొంటారా లేదా మార్కెటింగ్ ఎలా ఉందని.
ఒక్క మార్కెట్ వచ్చేసరికి మన భారతదేశంలో దాదాపు లక్ష టన్నులు మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మనం పక్క దేశాల నుంచి, బర్మా కావచ్చు, బంగ్లాదేశ్ ఇలాంటి కొన్ని దేశాల నుంచి మనం తెప్పించుకుంటున్నాం. మనకు వచ్చేసరికి ఒక్కకి ఎప్పుడు డిమాండ్ ఉంటుందండి. ముఖ్యంగా రైతులు పచ్చికాయల ద్వారాగా మేము కొంటాం, డైరెక్ట్ పచ్చికాయ రూపంలో. పచ్చికాయ సేలు ఒకవేళ ఏదైనా వీక్ అయినా ఎండబెట్టి అమ్మొచ్చు. ఎండబెట్టి అమ్మినప్పుడు దాని రేటు వేరే, దీని రేటు వేరే ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇవాళైతే దేశవాళీ పచ్చికాయ నలభై రూపాయలు చేసి తీసుకుంటున్నాం మనం, ఐదు రూపాయలు అటు ఇటు మార్జిన్లో. అది ఎండబెట్టిన కాయ అయితే ముప్పై నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై రూపాయల మధ్యలో సేల్ అవుతుంది. రైతులు దీని గురించి ఎవరో బెంగపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు. మంచి డిమాండ్ అయిన పంట ఇది. ముఖ్యంగా రైతులకు నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు వేద్దాం అనుకున్న ఆయిల్ ఫామ్ ఏదైతే ఉందో మీరు వేసుకోండి, ఆ ఇన్కమ్ అయితే ఎక్కడ మీకు డ్యామేజ్ అవ్వదు. ఉదాహరణకు ఆయిల్ పాము పది టన్నులు ఈల్డింగ్ వస్తుంది. పది టన్నులు ఈల్డింగ్ ఎక్కడ కూడా తగ్గదు. దాంట్లో ఒక రెండు వందల యాభై ఒక్క చెట్లు వేసుకున్నట్లయితే ఆ రెండు వందల యాభై ఒక్క చెట్ల నుంచి మీకు ఎగ్జాంపుల్ ఒక చెట్టు మేము ఇరవై కేజీ కేజీలు వస్తాయని మేమున్న ఇవాళ పరిస్థితుల్లో మేము కలెక్షన్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాము. మీకు యావరేజ్ ఇరవై కేజీలు లెక్కేసుకొని ఒక యాభై చెట్లు తీసేసి ఒక రెండు వందల చెట్లు లెక్కేసుకున్నా మీకు ఫోర్ టన్స్ వస్తుంది. టన్ను వచ్చి నలభై వేలు రేటు చూసుకున్నా లక్ష అరవై వేలు వస్తుంది. లక్ష అరవై వేలు రాలేదు, లక్షే వచ్చింది. లక్ష రాలేదు, ఎనభై వేలే వచ్చింది. అయినా మీకు వచ్చే ఆయిల్ ఫామ్ ఇన్కమ్ వస్తుంది, అదనంగా బోనస్సే. కాబట్టి సో రైతుకి ఒక రూపాయి ఒక రూపాయి తోడు. ముగ్గురు పిల్లలు ఉన్నారనుకుందాం రైతుకి, ఒక అతను డాక్టర్ అయితే, ఒక అతను ఇంజనీర్ అయితే, ఒక అతను ఫార్మర్ అయితే, మూడు ఇన్కమ్లు సపరేట్ ఎలా వస్తాయో ఈ ఇంటర్నల్ వ్యవసాయం కూడా అంతే. ఎక్కువ స్పేసింగ్ వ్యవసాయానికి అలవాటు పడి ట్రాక్టర్ దున్నాలి లేదా బాగా విశాలంగా ఉండాలి అనుకోకుండా రైతు ఇంటర్నల్గా ప్లాన్ చేసుకొని ప్రతి అంగుళం భూమిని ఎక్కడ వృధాగా వేస్ట్ పోకుండా ప్రతి అంగుళం భూమిని కనుక మీరు వాడుకున్నట్లయితే ఆయిల్ పామ్కు లక్ష వస్తుంది, ఒక్కొక్కకి ఎనభై వేలు వస్తుంది. అదే ఒక్కకి నల్ల మిరియాలు కూడా పాకించుకోవచ్చు. పాకించినట్లయితే అది ఐదు కిలోలు వస్తుంది, ఒక కిలో వస్తుంది నల్ల మిరియాలు ఒక చెట్టుకి, అది ఐదు వందల రూపాయలు వస్తుంది. మీరు ఉదాహరణకు రెండు వందల చెట్లు అయితే అదొక లక్ష రూపాయలు వస్తుంది. సో రైతుకి ఇలాగా ఇంటర్నల్ వ్యవసాయానికి అలవాటు పడి మీరు ఒక వ్యవసాయంతో పాటు రెండు మూడు రకాల వ్యవసాయానికి మీరు అలవాటు పడాలని ముఖ్యంగా రైతులను నేను కోరుకుంటున్నాను.
ఒక్క రేటు ప్రజెంట్ మార్కెట్లో ఎలా ఉంది?
కాయల మొక్కల
కాయలు.
కాయలైతే ఇక్కడ రైతులకి మనం ముఖ్యంగా చెప్పాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, పచ్చికే పచ్చి ఒక్క కాయలు చెట్టు నుంచి కట్ చేసిన పది కిలోలు బాయిల్ చేస్తే ఒక్క కిలో ఒక్క తయారవుతుంది. ఇవాళ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక్క బాయిల్డ్ చేసింది నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలు రేటు ఉంది. దానికి అనుకూలంగా మనం నలభై వేల రూపాయలు చేసుకుంటున్నాం. అంటే పది వన్ ఇంటూ టెన్ రేషియోలో మనం నాలుగు లక్షల రేటులో కొంటున్నాం. ప్రాసెసింగ్ ఖర్చు అన్నిటికీ సరిపోయేలాగా. ఇవాళ పచ్చికాయ మనం చెట్టు మీద కట్ చేసింది అయితే దేశవాళీ అయితే నలభై రూపాయలు చేసి కలెక్షన్ చేస్తున్నాం.
ఒక్క చెట్లు చాలా ఎత్తుగా ఎదుగుతాయి కదా, లేబర్ సమస్యలు ఉంటాయి, దాన్ని ఎలా?
దానికి వచ్చేసరికి మీకు ఉదాహరణకి ఆయిల్ పాము కొబ్బరిని కంపేర్ చేస్తే ఆయిల్ పాము పన్నెండు నెలలు ఫ్రూట్ కటింగ్ చేస్తాం, కొబ్బరి వచ్చేసరికి ఆరు నెలలు ఫ్రూట్ కటింగ్ చేస్తాం. కానీ ఒక్క వచ్చేసరికి నవంబర్లో ఫ్లవరింగ్ వస్తే తొమ్మిది గెలలు వస్తాయి, తొమ్మిది లీఫ్ పడతాయి, దాంట్లో ఏడు గెలలు మనకు రైతుకు పనికి వస్తాయి. ఈ ఏడు గెలలో కూడా జూలై జూన్ మాసంలో, జూలై జూన్ ఆగస్టు మాసంలో ఒకసారి కట్ చేస్తే నవంబర్ డిసెంబర్ జనవరి మాసాల్లో ఒకసారి కట్ చేస్తాం. రెండే సార్లు కట్ చేస్తే ఇంకా మళ్ళీ సంవత్సరం వరకు చెట్టు జోలికి రైతు వెళ్ళే పని లేదు. ఏదైతే కాసినాయో రెండు కోతల్లో వచ్చేస్తాయి. ప్లస్ ఇవి పెద్దగా రాలవు, పెద్దగా కూలీలు ఖర్చు ఉండదు. ఈ కట్ చేసే విషయానికి వచ్చేసరికి మన దగ్గర ఆర్విక్స్ పోల్స్ ఉంటాయి. కింద నుంచే రెండు వందల యాభై అడుగుల వరకు కట్ చేయొచ్చు, దానికి కింద పైకి ఎక్కే పని లేకుండా. అలాగని పైకి ఎక్కగలిగిన చెట్టు ఏం విరగదు. పైకి ఎక్కేసి ఎగ్జాంపుల్ ఈ చెట్లు ఉన్నాయి, ఓ చెట్టు మీద ఒక చెట్టు మీద వెళ్ళిపోవచ్చు. అలాగే అలా అయినా కట్ చేయొచ్చు, కింద నుంచి అయినా కట్ చేయొచ్చు. దీంట్లో రైతుకి అడ్వాంటేజ్ ఏంటి, పచ్చికాయ అమ్ముకోవచ్చు, పండుకాయ అమ్ముకోవచ్చు, మిస్ అయితే ఎండికాయ కూడా అమ్ముకోవచ్చు. ఎలాగైనా రైతు అమ్ముకోవచ్చు. ఎనీథింగ్ రైతు ఏ మూడ్లో ఉన్నా అది సేల్కి మంచి అవకాశం ఉంటుంది. ఇవాళ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితులు అయితే మేమే కట్ చేసే మనుషుల్ని పంపిస్తున్నాం రైతుకి ఫామ్ సర్వీసింగ్ అని చెప్పి. ఆ కట్ చేసే ఛార్జీలు రైతు దగ్గరికి మనం తీసుకొని మనమే కటింగ్ నేర్పిస్తున్నాం రైతులకు. పోల్స్ మన దగ్గరే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అనేది మినిమం వన్ టన్ను ఉంటే కనుక మేమే ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేసి మనమే తెచ్చుకుంటున్నాం. ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రైతుకి ఏం సంబంధం లేదు.
ఒక సంవత్సరం ఉన్న ఒక్క మొక్క రేట్ ఎలా ఉంది మీ దగ్గర?
ఒక సంవత్సరం ఉన్న ఒక్క మొక్క అనేది నేను ఇక్కడ చూపిస్తాను రండి. ఇది ఇవాళ డెలివరీకి రెడీగా ఉన్న ఒక మొక్క. ఇది వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఇప్పుడు వచ్చి దీనికి ఎనిమిది నెలలు, ఇంకా రెండు నెలలకి మనం డెలివరీకి రెడీ చేస్తాం. అయినా రైతు పర్వాలేదు నేను పెంచుకుంటానంటే ఈరోజు మనం ఇస్తున్నాము. ఇది చూసారా ఏరు, మా దగ్గర చూసుకోండి, ఇది చాలా బాగుంటుంది ఏరు, స్టమ్ సైజ్ కూడా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి మనం ఐదు రకాల మైక్రోన్యూట్రియన్స్ కలుపుతాం. దీంట్లో ఏమేమి కలుపుతాం అంటే కోకోపీటు వర్మి అనేది కామన్, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్లో కోకోపీటు వర్మి కలుపుతాం. దీంట్లో టైకోడర్మా, సుడోమోనస్, వ్యాము, పిఎస్పి, యాపిండి, ఆముదం పిండి, మెగ్నీషియం దీంట్లోనే కలుపుతాం మనం. కలిపేసి దీన్ని తొంభై రోజులు మాగిన తర్వాత ఇలా మనం ఫ్రూటైస్లో పెడతాము. ఇలాగే రైతుకు కూడా మనం డెలివరీ ఇచ్చేస్తాం. దీంట్లో ట్వంటీ ఫోర్ ఉంటాయి. Twenty four four into six అది ఫ్రూటైస్ సైజు. దీంట్లో ట్వంటీ ఫోర్ ఉంటాయి. ఇలా ఇచ్చేస్తాం రైతుకి. ఎందుకంటే మనం ఇదే ఎందుకు ఎంచుకున్నామంటే ఇక్కడ మట్టి నుంచి మన ప్రాంతంలో మట్టిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండి ఒకవేళ రైతుకి వెళ్తుందనే ఒక చిన్న విషయం అయితే ట్రాన్స్పోర్ట్ మనం బొబ్బిలి, విజయనగరం, హైదరాబాదు, మెదక్, సిద్దిపేట ఇస్తున్నాం. అంత దూరం ట్రాన్స్పోర్ట్ కూడా రైతుకి ఎక్కువ మొక్కలు వెళ్ళాలన్న ఉద్దేశంలో ఇవి ఇస్తున్నాం. దీంతో పాటు అదనంగా ఈ సంవత్సరం మనం కోకో పెంచుతున్నాం. ఇది కోకో మొక్క. ఇది వచ్చేసి మనం పదమూడు రూపాయలకి ఇస్తున్నాం. ఇది కూడా సేమ్, దీనికి మట్టి అనేది వాడడం అసలు. ఇది మునగ మొక్క. ఇందాక మీకు చెప్పినట్టు ఉపాధి హామీ పథకం ద్వారా అయితే రైతులు ఎంపీడీఓ శాంక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటే డైరెక్ట్గా రైతు తోటలో మనమే డెలివరీ ఇస్తాము. అలా కాకుండా క్యాష్కైనా సేల్ చేస్తున్నాం, రైతు ఎలాగొచ్చినా పర్వాలేదు. ఇవి ఇది వచ్చి సెకండ్ ఇయర్ ఒక మొక్క, రెండో సంవత్సరం. రైతులు ఫస్ట్ ఇయర్ వేసుకున్న వాళ్ళు గ్యాప్ ఫిల్లింగ్లు ఉన్నాయని చెప్పి రెండో సంవత్సరం ఒక్క మొక్క అడుగుతున్నారని చెప్పి మనం ఇది కూడా పెంచుతున్నాం ఈ సంవత్సరం. ఇది వచ్చి నూట ముప్పై రూపాయలు నూట ఇరవై మధ్యలో సేల్ చేస్తున్నాం. ఇందాక ఫస్ట్ ఇయర్ ఒక్క మొక్క రేట్ చెప్పాలి మీకు, ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు, దాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ని బట్టి రైతుని బట్టి ఐదు రూపాయల మార్జిన్లో సేల్ చేస్తున్నాం. ముప్పై రూపాయలు ముప్పై ఐదు మధ్యలో సేల్ చేస్తున్నాం. ఇది నూట ముప్పై రూపాయలు, అలా ఒక పది ఒక ఐదు రూపాయలు అటు ఇటుగా రైతుని బట్టి సేల్ అవసరాన్ని బట్టి తీసుకునేదాన్ని బట్టి ఒక ఐదు రూపాయలు అటు ఇటుగా ఇస్తున్నాం.
ఒక్క పంటకి మనకి ఏ నేలలు అనుకూలం?
ఒక్క పంటకి ఏ నేలైనా అనుకూలమే. వర్షం పడ్డాక మినిమం నలభై ఎనిమిది గంటల్లో నీళ్లు ఇంకిపోయి గుణం ఉండి మురికి నీరు నిలవ ఉండని నేలలు ఏ నేలలైనా అనుకూలమే.
ము మునగ మనం పామాయిల్ మొద మొదలు పెట్టినప్పుడే వేసుకోవచ్చా?
మునగ, ఒక్క, ఆయిల్ ఫాము మూడు ఒకే రోజున ప్లాంటేషన్ వేసుకోవచ్చు. మూడు సంవత్సరాలు మునగ వస్తుంది. మూడో సంవత్సరం మునగ లాస్ట్ కాప్ అయిపోయేసరికి ఆయిల్ ఫామ్ ఫస్ట్ కాప్ తీసుకోవచ్చు మీరు. అక్కడ నుంచి టూ ఇయర్స్ తర్వాత ఒక్క ఈల్డింగ్ వస్తుంది.
కోకో పంట ఎప్పుడు వేసుకోవచ్చు ఆయిల్ ఫామ్లో?
కోకో పంట ఆయిల్ ఫామ్లో వేయాలనుకున్నప్పుడు మీరు ఒకటే కనీసం ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. అంటే కోకో పంట అనేది పూర్తిగా షేడ్తో ఆధారపడిన పంట. ఖచ్చితంగా అది నీడ కమ్మిన తర్వాతే మనం కోకో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మొత్తం మీ nursery లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి?
ముఖ్యంగా మా దగ్గర ఒక్క, మునగ, కోకో కోకో కొంచెమే పెట్టాం ఈ సంవత్సరం, కొద్దిగా తీసినాను కోకో కొంచెం పెట్టాం. తర్వాత రీసెంట్గా ఈ సంవత్సరం జాజికాయ, దాల్చిన చెక్క, ఆల్ స్పైసీ, మ్యాంగోస్టిన్, ఆవకాడో కూడా ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర దాల్చిన చెక్క, ఆల్ స్పైసీ లాస్ట్ ఇయర్ పెట్టాం, కొంత సేల్ చేసాం. ఈ సంవత్సరం ఇంకా కొన్ని రకాలు మనం ముందుకు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
ఒక్క ఎన్ని సంవత్సరాల తర్వాత ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది? సుమారుగా ఒక చెట్టుకి ఎంత వస్తుంది అంటారు?
ఒక్క ఐదో సంవత్సరం ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆరో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం కొంచెం అటు ఇటుగా స్టార్ట్ అయినా ఆరో సంవత్సరం నుంచి మీకు యావరేజ్ ఇరవై కేజీలు అయితే గ్యారంటీగా వస్తుంది ఒక ఒక్క చెట్టుకి. ఆయిల్ పామ్ కొబ్బరిలో అంతర పంటలు ఏమేమి రకాలు వస్తాయి? అంతర పంటల వల్ల ఆయిల్ పామ్కి ఏమైనా నష్టం జరుగుతుందా లేదా ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది? అంతర పంటలు వేసినప్పుడు రైతుకి ఏం సమస్యలు వస్తాయి? వాటిపైన రైతులు ఎలా పరిష్కరించుకోవాలి? ఉదాహరణకు ఒక్క మొక్కలు వేయటం వల్ల వచ్చే సమస్యలు ఏం కాదు, సరిపోతుంది. ఇక్కడ పెట్టు.